హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాని. ఈరోజు నేను కేక్ చేశానండి. కేకు ఇది చాక్లెట్ కేక్ అండి. చాక్లెట్ అడుగు డైపింగ్ పెట్టి మే మీద మామూలు కేకు బ్యాటర్ వేసాను. ఇలా నేను మూడు గుడ్లు తీసుకున్నానండి. ఈ మూడు గుడ్లకి ఇలాగా పచ్చ సొన పక్కకు తీసి వైట్ సొనను ముందు ఇలాగా గ్రేట్ చేశాను. ఇది చేసాక బాగా నురుగు వచ్చింది కదండి. ఈ నురుగు వచ్చాక దాంట్లో మనం కొద్దిగా షుగర్ పౌడర్, అది పంచదార పొడి పొడి చేసుకొని అందులో కొద్ది కొద్దిగా కలిపాను. ఇలా కొద్దిగా కలిపాక బాగా కలిపి అంతా వేసుకొని అలా చేసుకోవాలండి. అది ఇంకా నురుగులాగా వస్తుంది. అంటే నురుగులాగా అంటే బాగా బాగా ఇది అవుతుందండి. ఇది బాగా అందులోనే ఎల్లో సొన కూడా వేసాను. నాకు తెలియదు, ఎప్పుడు నేను చేయలేదు. అలాగ చేసి చూద్దారని చేశానండి ఇలాగ నేను. ఇందులోనే మనం పంచదార పొడి వేసుకొని కలిపేసుకున్నాం. ఇంకా అందులోనే మనకి వెన్న వెన్న ఒక కప్పు వెన్నని, ఒక అర స్పూను కుకింగ్ సోడా, చిన్న సాల్ట్ అండి వేసుకున్నాను.
బేకింగ్ పౌడర్ ఒక స్పూను,
అర స్పూను కుకింగ్ సోడా అండి ఇది వేసుకొని, చిన్న పెసర చిటికెడు ఉప్పు అండి, సాల్ట్ వేసుకున్నాను. వేసుకొని ఇందులోనే మైదా కొద్ది కొద్దిగా వేసుకొని ఇది గ్రేట్ చేసుకోవాలండి. బాగా గ్రేట్ అంటే అలా చుట్టూరు తూలిపోయింది, నాకు తెలియక చేశాను. ఇలా బాగా చేసుకొని మామూలుగా కలిపేసుకోవచ్చండి, స్పూన్తో కలిపేసుకోవచ్చు మీరు. నేను మామూలుగా తెలియక ఇలా చేసాను, అదేమో చుట్టూరు తూలిపోయింది నాకు. మీరేమో అంటే స్పూన్తో కలిపేసుకోవచ్చు మైదా వేసుకున్నాక. తర్వాత మళ్ళీ ఇలా గ్రేట్ చేసుకోండి. అందులో కొద్దిగా నూనె, ఒక కప్పు నూనె వేసానండి. వెనిలా అర స్పూన్ వేసాను నేను, వెనిలా ఎసెన్సీ వేసి ఇలా ఒకవైపు వచ్చేలాగా అలా కలుపుకోండి. కలిపేటప్పుడు కూడా ఇష్టం కలపకుండా ఒక తిప్పు ఇలా తిప్పుతున్నట్టు కలపండి. చూసారు అలాగా. మిల్క్ కూడా ఒక కప్పు మిల్క్ కూడా వేసుకున్నాను నేను అందులోనే. ఇలా బాగా కలుపుకోవాలండి, కొద్ది కొద్దిగా కలుపుకోవాలి. అంటే బ్యాటరీ ఎలా ఉంటుందో చూసుకోవడం. మిల్క్ వేసుకోవచ్చని ఊరుకున్నాను నేను. అలాగ ఒక కప్పు మిల్క్ పట్టింది నాకు. చూసారా బ్యాటరీ ఎలాగా వస్తుందో, అంటే బజ్జి పిండిలాగా వస్తుంది కొద్దిగా. అలాంటప్పుడు బాగుంటుందండి కేకు, బాగా వస్తుంది. మనం చేసుకున్న ఇందులో చాక్లెట్ మోల్ చాక్లెట్ చేసుకున్నాను, అందులోనే పెట్టుకున్నానండి, బేక్ చేసుకున్నాను చాక్లెట్ది.
ఇందులో వేసి మనం chocolate one eighty degrees twenty minutes
ఇలాగ వచ్చాయి నాకు.
ఉన్న బ్యాటర్ నేను చిన్న చిన్న కాగితాలు ఉంటాయి కదండి కేకు, పఫ్ కేకులు, అలాంటి దాంట్లో వేసుకున్నాను. చాలా బాగా వచ్చేయండి. అది కూడా ట్వంటీ మినిట్స్ ఉంచాను, one eighty degrees twenty minutes ఉంచాను. మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి నాకు, కామెంట్ సెక్షన్లో పెట్టండి. Thank you, bye. Subscribe చేయండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. బాయ్.